మొదలయ్యారు గారు, మనం షాప్కి వెళ్ళి మాట్లాడుకున్నారు.
వద్దప్ప, నీ షాపు వద్దు, నీ ఇల్లు వద్దు, నువ్వే వద్దప్ప. నీ మాదిరి లిటికేషన్ మనిషే నాకొద్దు.
మొదలయ్యారు గారు,
ఏమప్ప నిండా కోపం వస్తా ఉండదే? సరి సరి, ఈ రోజుతో నీకు నాకు ఆవిడదా.
మొదలియార్ గారు, అసలు ఏమైంది?
ఏముందమ్మా, ఎవడో కోటిలింగమని ఓ బోడిలింగాన్ని తీసుకొచ్చినాడు. వాడికి అప్పుదా కావాలని చెప్పినాడు. ఏమప్ప శ్రీనివాసరావు, వాడి నెత్తి మీద రూపాయి పెడితే పావలా కూడా మారడప్ప. వాడి గురించి నిండా నేను మంచిగా వినలేదని చెప్తిని కోపం చేసుకున్నాడు. డబ్బు వాడికిస్తువా నాకిస్తువా, డబ్బు నేందా గ్యారంటీ అని కాగితాల మీద టపా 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 సంతకాలు పెట్టి కూర్చున్నాడు. ఇప్పుడు కోటిలింగం లేడు, బోడిలింగం లేడు, ఐపీ పెట్టి కూర్చున్నాడమ్మా. ఆళే కాణం 1 2 15 లక్షలు 15 లక్షలు.
మొదలయ్యారు గారు, ఇవన్నీ వ్యాపారానికి సంబంధించి ఆడవాళ్ళతో చెప్పి నన్ను ఎందుకు అలరపాలు చేస్తారు? ఒక వారం రోజులు టైం ఇవ్వండి, మీ డబ్బు అనా పైసలతో సహా ఇచ్చేస్తాను.
వారం కాదప్ప, ఏడాది ఏడాది ఇచ్చింది నువ్వు ఈ మాదిరి ఇంట్లో ఉండి లేడనిపించకపోతే. వద్దప్ప, వద్దే వద్దు, నాది నాకు పరై.
మీరు ఇలా పీకల మీద కూర్చుంటే ఎట్లా? సరే, మీకు కావాలంటే నా ఇల్లు దుకాణం రాసిస్తాను, వారం రోజుల్లో రిజిస్ట్రేషన్ కూడా చేస్తాను, తీసుకెళ్ళండి.
వద్దే వద్దు, ఒక్క గంట కూడా ఇవ్వను. ఇల్లే ఇస్తావో షాపే ఇస్తావో ఏదైనా సరే ఇప్పటికిప్పుడు మన ఇద్దరి మధ్య అకౌంట్ సెటిల్ అయిపోవాలా. గృహ ఏమప్ప నువ్వు దా సంతకం పడిచ్చారా? మీ పిల్లకాయలు పెట్టద్దా? ఇల్లేనా రేపు వాళ్ళ పిల్లకాయలు వాళ్ళ వాళ్ళ పిల్లకాయలు నా మెడ మీద కూర్చుంటే నేనేం చేస్తున్నా?
పెడతారండి, అందరూ పెడతారు. వీళ్ళు చాలకపోతే నా దుకాణంలో పనిచేసే వాళ్ళు అందరూ పెడతారు, వాళ్ళు చాలకపోతే దుకాణంలో బట్టలు కొనడానికి వచ్చిన వాళ్ళు అందరూ పెడతారు. చాలా సంతకం పెట్ట ముందు
మరి వీళ్ళు
పెడతారండి. వాళ్ళు నా బిడ్డలు. తండ్రి పరువు కంటే వాళ్ళకి ఈ ప్రపంచంలో ఏది ఎక్కువ కాదు. ఇంతకు ముందు చూశారుగా, పెట్టండి.
ఏమండి, ఇలా రండి. మీరు కూడా ఇలా రండి.
ఏమప్ప శ్రీనివాసరావా, వాళ్ళు దా సంతకాలు పెడతారంటివే, చల్లగా లోపలికి పోయి కూర్చుని పుడుచున్నారే, రారా?
వస్తారండి. రే సూర్యం, హరి, కుమార్, ఏం చేస్తున్నారా లోపల? రండి.
మావయ్య గారు, మీ అబ్బాయి మీతో చెప్పడానికి వెనకాడుతున్నారు, సంతకం పెట్టలేనంటున్నారు. అవును మావయ్య గారు, మావారు అదే అంటున్నారు. ఈయన అదే అంటున్నారు.
ఈ చావు కబురు చెప్పడానికేనా ముగ్గురు చల్లగా బయటకు వచ్చారు? ఏం చెప్పదలుచుకున్నారో వాళ్ళనే బయటకు వచ్చి చెప్పమనండి. తెలవండి.
యారా, మీ పెళ్ళాల గాజులు మీరు తొడుక్కుని మీ మీసాలు వాళ్ళకి తగిలించి వాళ్ళని చెప్పమని బయటికి పంపించారా? చెప్పండి.
ఇందులో గాజులు తోడుకోవడమే ఉంది. మీరు పెట్టమన్నట్లు సంతకాలు పెడితే రేపు మేము మా పిల్లలు ఏ చెట్టుకుందో బ్రతకాలి. ఎందుకు నాన్న వాడి మీద అరుస్తావు? వాడు చెప్పిన దాంట్లో తప్పే ఉంది.
మీరు ఉండండి. ఏమిట్రా మాటకు మాట ఎదురు చెప్తున్నావు? మీ నాన్నగారి మీద తిరగ పడతావా? ఇంకొక మాట మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాను.
ఎందుకు రాలుతాయండి పళ్ళు? వాళ్ళు ఏం తప్పు చేశారని?
అమ్మాయి, ముందు నువ్వు నోరు మూసుకో.
ఎందుకు మూసుకోవాలండి? మీరు నోరు మూసుకున్నారు కాబట్టి మీ ఆయన ఇంత గొప్ప పని చేశారు. మేము నోళ్లు మూసుకుంటే మా మొగులు కూడా ఇంత గొప్ప పనులు చేస్తారు.
ముందు నువ్వు నోరు మూస్తావా లేదా?
ఎందుకమ్మా, ఎందుకు నోరు మూయాలి? మేమేం పిల్లలం కాదు, మాకు పిల్లలు ఉన్నారు.
పిల్లలు కాదురా మీకున్నది, మీ వెనక పెళ్ళాలు ఉన్నారు. పెళ్ళాలు వచ్చే వరకు ఈ ఇల్లు బంగారు కుటుంబమే. కానీ వాళ్ళు వచ్చాక నీ కుటుంబం ఇలా తయారైంది.
అప్పుడు మీ కొడుకుల్ని మీరే ఉంచుకోండి. వచ్చిన పెళ్ళాలం మా పాటికి మేము పోతాం. మీ కుటుంబం బంగారు కుటుంబంగానే మిగిలిపోతుంది.
గౌతమి, ఏమిటి పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడుతున్నావు? ఏమి చూసేంత ధైర్యంగా మాట్లాడుతున్నావు? మీ నాన్న ఆస్తి ఎంత పోయినా, నువ్వు కానీ కట్నం తీసుకురాకపోయినా ఏదో సాంప్రదాయం గల కుటుంబం కదా అని నిన్ను కోడలుగా తెచ్చుకున్నా.
నాన్న, జరిగిపోయిన గతాన్ని తవ్వి మమ్మల్ని ఎవరిని అవమానించకండి.
ఏమిట్రా, మిమ్మల్ని ఎవరు అవమానించకూడదు? మీరు మాత్రం ఆ పెద్ద మనిషి ముందు మీ తండ్రిని అవమానించొద్దు.
ఎవరి కోసం అవమానపడుతున్నారు మీరు? మా కోసం అవమానపడుతున్నారా? పనికి మాలిన అడ్డాన్ని పెద్దలందరికీ గ్యారంటీ ఉండి తప్పు చేసింది మీరు.
సావిత్రి, ఆగు.
ఆగడం కాదండి, వీళ్ళ నాలుకలు కోసేయాలి.
అమ్మా, మీకు ఇష్టం లేకపోతే ఇంటి నుంచి బయట పొమ్మని చెప్పండి, అంతేగాని పెద్దవాళ్ళ కదా రెచ్చిపోయి మాట్లాడద్దు.
రెచ్చిపోవడం కాదురా, మీలాంటి వెధవల్ని కన్నందుకు ఉరి పోసుకొని చావాలి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ ఆస్తి మీ తాత ముత్తాతలు మీ నాన్నకి ఇచ్చిపోలేదు. మీ నాన్న రాత్రికి పగలికి తేడా తెలియకుండా సైకిల్ మీద బట్టలు ముట్టలు కట్టుకుని ఊరూరా తిరిగి కష్టపడి సంపాదించిన ఆస్తిరా ఇది. వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాక ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. పోండి, పోండిరా.
మొదలయ్యారు గారు, రేపు పొద్దున షాప్కి రండి, హ్యాండ్ ఓవర్ చేస్తాను.
ఒరే శేఖరా, ఒరే ఎక్కడ తెచ్చావురా? ఒరే
ఏంటంటే
ఎక్కడ తెచ్చావు? ఇట్రా గోకు.
మీరు కొనుక్కోండి, అవతల బేరం చేసుకొచ్చాను.
బేరమా?
ఏమంటారండి? కూర్చోండి. కొరగుడ్డ కదా?
అవునండి.
ఎన్ని మీటర్లు?
10 మూరలండి.
10 మూరలు. ఓకే. 1 2 3 ఎన్ని?
10 మూరలు.
10 మూరలు. 5 8.
3 తర్వాత 5, 5 తర్వాత 8. ఆహా, వీడికి కూడా ఉన్నాయి తెలివితేటలు.
అది
అదేంటి అలా చింపుతున్నావు?
మరి ఎలా చింపాలి?
అడ్డంగా.
అయితే అడ్డంగా అంటే ఇలాగా ఇలాగే కదా?
అవును,
మరి నేను ఎలా చింపాను?
ఇలాగా ఇలాగ చింపావు.
అంటే ఇలాగా ఇలాగే.
అవును.
మరి ఇలా చింపకూడదా?
చెప్పకూడదు.
ఇలా చింపితే ఏమవుద్ది?
ఏమిటా ఇది?
కట్ పీసులండి. ఏమండి, మనం ఈ దుకాణం మూసేసి ప్లాట్ఫారం మీద కట్ పీసులు దుకాణం పెట్టుకుందామండి.
తిను.
నాకొద్దు.
ఏ ఆకలేట్లేదా?
వేస్తుంది. నాకు పన్నొద్దు.
తిను.
ఏరా బబ్లు, బన్ను తింటున్నారేంటి? మా అమ్మకి జ్వరం వచ్చింది. అరే పిన్నికి ఎప్పటి నుంచి జ్వరం?
మా అమ్మకి 3 రోజుల నుంచి జ్వరం, మా నాన్నేమో ఊళ్ళో లేదు.
సరే, మా దగ్గర పూరి దోశ ఉంది, మనందరం కలిసి తిందాం పదా.
ఏమండి, గౌతమికి 3 రోజుల నుంచి జ్వరం అట. మీ తమ్ముడు కూడా ఊళ్ళో లేడట. ఓసారి చూసొద్దామండి.
ఇప్పుడు వద్దులే కృష్ణవేణి, మళ్ళీ లేనిపోని గొడవలు.
ఇందులో గొడవే ఉందండి. అవసరమైనప్పుడు అయిన వాళ్ళు ఒకరికొకరు సాయం చేసుకోకపోతే మరెవరు చేస్తారు చెప్పండి?
పిన్ని, నీకు జ్వరం ఎలా ఉంది?
అదేమిటి గౌతమి, ఒంట్లో బాగోలేనప్పుడు మాకు కాస్త కబురు పెట్టచ్చు కదా.
ఇది కొంచెం జరగండి.
జాగ్రత్త.
రండి డాక్టర్ గారు. ఈ మందులు త్వరగా తీసుకొచ్చి వాడండి. సరే సార్.
ఎందుకక్క మీకు అనవసరమైన శ్రమ? ఒకరికి ఇబ్బంది కలిగినప్పుడు మనలో మనం చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు?
పదమ్మా, ఆకలి వస్తుంది పదమ్మా.
నాకు ఆకలేస్తుంది పెద్దమ్మ.
సరే, నేను వంట చేసి పెడతాను, మీరందరూ కలిసి ఆడుకుంటూ ఉండండి.
ఏం వదినా, అన్నయ్య క్యాంప్కి వెళ్ళా అంటే నీకు ఒంట్లో బాగాలేదంట, ఇప్పుడు ఎలా ఉంది?
పర్వాలేదు, ఇప్పుడే బావగారు డాక్టర్ని తీసుకొచ్చారు.
ఏం పర్లేదులే, అన్నయ్యకి ఫోన్ చేశాను, కాకినాడ నుంచి వెంటనే బయలుదేరి వస్తున్నాడు.
ఏమండి, మీ అన్నయ్య గారు వచ్చేంత వరకు మనం ఇక్కడే ఉందామండి.
అవును, ఒంటరిగా వదిలేసి వెళ్తాం.
కృష్ణవేణి, కొంచెం నీళ్ళు పట్టరా. అరే హరి, నువ్వెప్పుడు వచ్చారు ఇక్కడికి?
ఇప్పుడే వచ్చావు అన్నయ్య.
బాగున్నావమ్మా?
బాగున్నానండి.
పాప ఎలా ఉంది?
పాప బాగుంది. బావగారు, మీరు ఈ వీధిలోనే ఉంటున్నారని మాకు నిన్నే తెలిసింది, లేకపోతే మేమే వచ్చేవాళ్ళం. అందరం ఒకే వీధిలో ఉంటున్నాగా, ఎప్పుడైనా ఎవరింటికైనా రావచ్చు, వెళ్ళొచ్చు.
ఈ టాబ్లెట్ వేసుకో.
అక్క అక్క అటు చూడు.
అక్క అక్క, నీకు స్పోర్ట్స్ అంటే ఇష్టం కాదు, మారుస్తామా?
అక్కర్లేదు, చిత్రలహరే చూద్దాం.
పిల్లలు ఎంత చక్కగా కలిసిపోయారు. ఒకే ఇంట్లో ఉండేటప్పుడు ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉండేవారు. మనుషులు దూరంగా ఉంటే ప్రేమలు ఆప్యాయతలు దగ్గరవుతాయి, అంతేనమ్మా.